ఓకే, అందరూ బాగున్నారా? దేవుడి కృప వల్ల నేను నువ్వు బాగానే ఉన్నాను. ఈ నూతన దినములో ఈ నెలకి ఇది చివరి రోజు. ఈ జూన్ ముప్పై తేదీన ఉదయకాలమున మందిరములోకి వచ్చి వేకువజామున ప్రార్థించటం నిజంగానే మనకు అది ఆశీర్వాదం. ఇది ఒక అద్భుతమైన పరిచర్య అని చెప్పటానికి ఇష్టపడుతూ ఉన్నాను. ప్రతిరోజు వేకువజామున మందిరంలోనికి వచ్చి ఆరాధించటం అనేది ఒక అద్భుతమైనటువంటి పని అని విశ్వసిస్తూ ఉన్నాను. ఈ పని మనకు దేవుడే నేర్పాడు. ఈ పనిలో మీరందరూ భాగస్థులవుతూ ఉన్నారు. ఈ మాటలు వింటున్న వారందరూ కూడా ఆ గొప్ప దేవుణ్ణి ఆరాధిస్తున్నారు అనే సత్యాన్ని గమనించాలి. మనం ఆరాధిస్తున్న దేవుడు గొప్పవాడు. ఆ గొప్పవాడిని ఆరాధిస్తూ ఉన్నాం. ఆయన ఎందుకు గొప్పవాడంటే ఆయన సకల సృష్టిని సృష్టించాడు కాబట్టి గొప్పవాడు. మనిషిని సృష్టించాడు కాబట్టి గొప్పవాడు. సకల కొండలను, గుట్టలను, సముద్రాన్ని, దాంట్లో ఉన్నటువంటి జలరాశులను, సూర్యుణ్ణి, చంద్రుణ్ణి, ఖగోళాన్ని, భూలోగా భూగోళాన్ని అన్నిటినీ సృష్టించాడు కాబట్టి ఆయన గొప్పవాడు. నా బైబిల్ అంటది, దేవుని వాక్యము మనతో మాట్లాడు, ఆయన గొప్పవాడు. దేవుడు గొప్పవాడు, మనిషి గొప్పవాడు కాడు. మనిషి ఎప్పటికీ గొప్పవాడు కాడు, దేవుడు ఒక్కడే గొప్పవాడు. ముప్పై రెండవ యిర్మీయా గ్రంథం ఆ పంతొమ్మిదవ వచనాన్ని గమనిస్తారు. పంతొమ్మిదవ వచనాన్ని గమనిస్తారు. అక్కడ రాసినటువంటి మాటలను మీకు చదివి వినిపిస్తున్నాను. కొద్దిగా ఇంకా ముందుకు వెళ్ళొచ్చు, పదిహేడవ వచనం నుండి కూడా. యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా అను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవా, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశమును సృజించితివి. నీకు అసాధ్యమైనది ఏదియూ లేదు. నువ్వు వేవేల మందికి కృప చూపుచు తండ్రుల దోషమును వారి తరువాత వారి పిల్లల ఒడిలో వేయువాడు. ఆలోచన విషయములో నీవే గొప్పవాడు. ఆలోచన విషయములో నీవే గొప్పవాడు. క్రియలు జరిగించే విషయములో శక్తి సంపన్నుడవు. వారి ప్రవర్తనను బట్టి వారి క్రియా ఫలమును బట్టి అందరికీ ప్రతిఫలం ఇచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటి నీవు కన్నులారా చూచుచున్నావు. అవును, ఆయన గొప్పవాడు, ఆయన సృష్టికర్త. ఆ సృష్టికర్తను మనము ఎప్పుడైతే వెంబడిస్తామో, ఆ సృష్టికర్తను ఎప్పుడైతే ఆరాధిస్తామో, ఆయనను ఎప్పుడైతే ఎన్నుకుంటామో మన జీవితంలో గొప్ప జరుగుతుంది, ఘనమైన కార్యాలు జరుగుతాయి.
దావీదు అంటాడు ఆ యొక్క నూట ముప్పై ఐదవ కీర్తన ఐదవ మాటను గమనిస్తాం. యెహోవా గొప్పవాడనియు మన ప్రభువు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును అంటాడు. అవును, అన్నిటికంటే ఆయన గొప్పవాడు, సమస్తము కన్నా ఆయన గొప్పవాడు అని ఇక్కడ రాయబడుతోంది. యిర్మీయా గ్రంథం పదే అధ్యాయం ఆరో వచనంలో కూడా ఈ మాటలు రాయబడతాయి. యెహోవా, నిన్ను పోలిన వాడెవడునూ లేడు, నీవు మహాత్మ్యము గలవాడు, నీ శౌర్యమును బట్టి నీ నామమయ ఘనమైనదైను. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ఘనమైన నామం అది. ఆ ఘనమైన నామాన్ని మనం ఆరాధిస్తున్నాం, ఆ ఘనమైన నామాన్ని స్తుతిస్తున్నాం, ఆ ఘనమైన నామాన్ని రోజు ఈ యొక్క స్థలానికి వచ్చి ప్రార్థించుకుంటూ ఉన్నాం. అవును, అందుకే ఆయన గొప్పవాడైనాడు. అదే మనం గమనిస్తాం దేవుని వాక్యం నుండి. ప్రకటన గ్రంథంలో యోహాను అంటాడు, యోహాను రాస్తూ ఒక అద్భుతమైన మాట రాస్తాడు. ప్రకటన గ్రంథం పదిహేను అధ్యాయం మూడవ వచనం ఇలా ఉన్నది. వారు, ప్రభువా, దేవా, సర్వాధికారి, నీ క్రియలు ఘనమైనవి, ఆశ్చర్యమైనవి, యుగములకు రాజా, నీ మార్గములో న్యాయములను సత్యములై ఉన్నవి. ఆయనట యుగములకు రాజు, ఒక యుగానికి కాదు, ఒక పీరియడ్ ఆఫ్ టైం కాదు. ఆయన ఎన్ని యుగాలైతే ఇక జరిగినాయో ఈ భూమి మీద అన్నిటికి రాజు సృష్టికర్త అయిన దేవుడు. ఆయన పేరే నజరేయుడైన యేసుక్రీస్తు వారు. ఆయన మానవ అవతారముగా ఈ లోకానికి వచ్చాడు. అదే గొప్ప. ఏమండి, మనుష్య అది గ్రహించగలిగితే బాగుంటుంది. నా బైబిల్ గ్రంథం అంటది, ఒకటవ దినవృత్తాంతాల గ్రంథం పదహారవ అధ్యాయం ఇరవై ఐదవ వచనాన్ని గమనిస్తారు. అక్కడ రాయబడిన మాట, యెహోవా మహాఘనత వహించినవాడు, ఆయన బహుగా స్తుతినొందతగినవాడు, సమస్త దేవతల కంటే ఆయన పూజ్యుడు అని ఇక్కడ మనం గమనించాల. ఈ యొక్క లేఖనాలు మనం గమనిస్తాం. మహాఘనత వహించిన వాడు, ఆయన బహుగా స్తుతి స్తుతి నొందతగినవాడు. ఎవరికైనా పూజించవలసి వస్తే, ఎవరికైనా ఆరాధించవలసి వస్తే అది మొదటి వరుసలో ప్రభువైన యేసుక్రీస్తు వారు ఉంటారు. ఎందుకు అనగా ఆయన పరిశుద్ధుడు, ఆయన పాపం లేనివాడు, ఆయన పరలోకం నుండి భూలోకానికి వచ్చినవాడు. ఆయనకి ముందు కానీ ఆయన తర్వాత కానీ ఎవరు అంతటి పరిశుద్ధుడు లేడు. ఆయనే పరిశుద్ధ దేవుడు, ఆయనే ప్రభువారు, ఆయనే లోకాన్ని రక్షించువాడు, ఆయనే లోకాన్ని నడిపిస్తున్నవాడు.
ఆయనతోటే మనము నడవవలసి ఉన్నది. నా ప్రియమైన స్నేహితులారా, జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. కీర్తనకారుడు అంటాడు, నలభై అధ్యాయం ఐదవ మాటను చదువుతూ ఉన్నాను. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య కార్యములను, మా ఎడల నీకున్న తలంపులను బహువిస్తారములు, వాటిని వివరించి చెప్పుదుననుకుంటున్నా అవి లెక్కకు మించి ఉన్నవి. నీకు సాటైన వాడు ఒకడును లేడు. అవును, దేవునికి సాటైన వాడు మరొకడు లేడు. దేవుడికి సరిసాటిగా ఎవరిని నిలబెట్టలేం. దేవుడికి సరిసాటిగా ఎవరిని పూజించలేం. దేవుడికి సరిసాటిగా ఎవరిని కూడా అనుకోలేం. అందుకే దేవుడే గొప్పవాడు, అందరికంటే గొప్పవాడు. అవును, దేవుడు గాడ్, జీఓడి గాడ్. జి అనగా జనరేటర్, ఓ అనగా ఆల్టర్నేటర్, డి అనగా డిస్టిలేటర్. ఈ మూడు కలిగిన వాడే దేవుడు. ఆ మూడు కలిగిన వాడే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయనే సృష్టికర్త, ఆయనే సమస్తాన్ని నడిపించేవాడు, ఆయనే ఈ లోకమును నాశనము చేయగలవాడు. కాబట్టి ఆయన ప్రకృతి మీద అధికారము కలిగిన వాడు, సకల సూర్య చంద్రుల మీద ఆ అధికారము కలిగిన వాడు. సూర్యుడా ఆగిపో అంటే ఆగిపోయింది ఒక ఒకరోజు, చంద్రుడా ఆగిపో అంటే ఆగిపోయింది, మేఘమా ఆగిపో అంటే ఆగిపోయింది. అవును, ప్రకృతి మీద అంతటి అధికారం కలిగినాడు. అలలు కొట్టుకుపోతూ ఉన్నాయి, తుఫాను రేగిపోయింది. యేసు ప్రభు వారు నిమ్మలపడు అన్నాడు, సముద్రాన్ని ఆగిపోయింది. అవును, ఆయన అందుకే గొప్పవాడు దేవుడు. దేవుడు గొప్పవాడు, మనిషి కాదు. దేవునికి మహిమ కలుగునుగాక. నా బైబిల్ గ్రంథం అంటూ ఉంది, కీర్తనకారుడు రచించినటువంటి తొంభై ఆరో కీర్తన నాలుగవ మాట, యెహోవా మహత్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము పొందదగినవాడు, సమస్త దేవతల కంటే ఆయన పూజనీయుడు అని ఇక్కడ మనం గమనిస్తాం. అవును, అన్నిటికంటే ఆయన గొప్పవాడు, అన్నిటికంటే గొప్పవాడు. అందుకే మానవ జాతి ఆయన గొప్పతనాన్ని గమనించి ఆయన సన్నిధిని మనము ఆరాధించాలి. ఆ సృష్టికర్త అయిన దేవుడు, ఆ పరిశుద్ధుడైన దేవుడు మనలోకి రావాలని ఇష్టపడుతూ ఉన్నాడు, మనలో ఉండాలని ఆశపడుతున్నాడు. మనం గొప్పవారము కాదు. మానవుడు అసలు తలంచుకోవడానికి అసలు ఎంతటి వాడు? మానవుడు ఏమండి, బుడగ లాంటి వాడు, గడ్డి పరక లాంటి వాడు. గడ్డి పరక చూడండి, ఉదయాన్నే తెంపుతే సాయంత్రానికి అది వాడిపోతుంది. మనిషి జీవితం కూడా అంతే. ఏమండి, ఇలాగ ఆ ప్రాణం ఆగిపోగానే సాయంత్రానికి ఇంకా ఏమిరా తీరు, టైం అవుతుందని ఎవరో పెద్దలు వచ్చి తొందర పెడుతూ ఉంటారు. అంతటి చిన్న జీవితం ఇది. అందుకే మానవుడు మానవుడు దేవుడికి లొంగవలసిదే. మానవుడు దేవుడికి లొంగిపోవాలి. మానవుడు ఒక ఏమండి నీటి బుడగలాంటివాడు. ఈ మానవుడు దేవుని ప్రశ్నించడానికి లేదు. ఈ మానవుడు దేవుని అనడానికి లేదు. ఈ మానవుడు దేవుణ్ణి సాహసించేది మాట్లాడ అనడానికి లేదు. నా ప్రియమైన స్నేహితులారా, జ్ఞాపకం చేస్తూ ఉన్నాను, దేవుడు గొప్పవాడు.
దేవుడు గొప్పవాడు. ఆ గొప్పవాడిని మనము మనం ఆరాధిస్తూ గమనిస్తూ ముందుకు వెళ్ళాలి. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. నా బైబిల్ గ్రంథం అంటూ ఉంది, దేవుడు వాక్యం ఇలా మాట్లాడుతుంది. నలభై ఎనిమిదవ కీర్తన మొదటి మాట, మన దేవుని పట్టణమందు ఆయన పరిశుద్ధ పర్వతమందు యెహోవా గొప్పవాడను బహు కీర్తనీయుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఇంకా కిందకు వెళ్తే నూట నలభై ఏడవ కీర్తన ఇందాక చదువుకున్న మాట మనం గమనిస్తాం. మన ప్రభువు గొప్పవాడు, ఆయన అధిక శక్తి గలవాడు, ఆయన జ్ఞానమునకు మితి లేదు. మనం గమనిస్తాం, జ్ఞాపకం చేస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన స్నేహితులారా, ఇలాగా మనం దేవుని వాక్యాన్ని ధ్యానము చేస్తున్నప్పుడు ఈ వాక్యము మన జీవితాలకి ఉపయోగపడుతుంది. అందుకే ఆ గొప్ప దేవుణ్ణి ఆరాధించాలి. ఆ గొప్ప దేవుని హృదయంలో ఉన్నాడు. ఆయన అంటాడు, యోహాను పత్రిక మొదటి పత్రిక నాలుగో అధ్యాయం నాలుగవ వచనాన్ని జ్ఞాపకం చేస్తాను. అక్కడ రాయబడినటువంటి మాటలు మీరు చూస్తారు. చిన్న పిల్లలారా, మీరు దేవుని సంబంధులు, మీరు మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు కనుక మీరు వారిని జయించుతున్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఇప్పుడు చెప్పాలి, ఆ గొప్ప దేవుడు మనలోకి వచ్చినాడు. ఇప్పుడు ఆయన గొప్పోడు, మనం అల్పులం. అల్పులైన మానవ జాతిలోకి రావాలని ఇష్టపడుతూ ఉన్నాడు. అల్పులైన మనల్ని, దీనులైన మనల్ని, పెంటతో సమానమైన మానవ జాతిని, గడ్డి పరకతో సమానమైన మానవ జాతిని, బుడగలాంటి మానవ జాతిని ఆయన ప్రేమించి మనలోకి రావడానికి ఇష్టపడ్డాడు. అందుకే లోకములో పాపం ఉంది, మనలో దేవుడు ఉండాలని కోరుకోవాలి. లోకములో తిరిగితే పాపం పరిపాలన చేస్తుంది, కానీ దేవుడు నీలోకి వస్తే ఆయన నిన్ను పరిపాలిస్తాడు. దేవుడు గొప్పవాడు, ఆ గొప్పవాడు నీలో ఉన్నాడు. ఆ గొప్పవాడు వచ్చి నిన్ను పరిపాలిస్తే నీ జీవితమే ఆశీర్వాదకరంగా మారిపోతుంది. ఈ ఉదయకాల సమయంలో ఆ గొప్పవాడు నీలో ఉన్నాడని గమనించగలిగితే నీ జీవితం ధన్యమైపోతుంది. దేవునికి మహిమ కలుగును గాక. నీవు ఆ గొప్పవాడు ద్వారా నువ్వు రెండో జన్మ రావాలి. రెండో జన్మ లేకుండా మానవుడు పరలోకానికి వెళ్ళలేడు. ఆ రెండో జన్మ పేరే బాప్టిజం అన్నారు. బాప్టిజం అంటే మత మార్పిడి కాదు. మొదటి జన్మ మానవ జన్మ, రెండో జన్మ దైవ జన్మ. దైవ జన్మగా మార్చబడడానికి యేసు ప్రభువారు సువార్త చేస్తూ వచ్చినాడు. దైవ జనంగా మార్చాలని, దైవ జనాలను మార్చాలని, దైవ జనులుగా మార్చాలని, మానవ జాతిని దైవ మానవులుగా మార్చాలని, మానవ జాతిని దైవపుత్రులుగా మార్చాలని ఆ గొప్ప దేవుడు మనసున్నోడండి. ఆ మనసున్న మహారాజు గొప్పోడు. అందుకే ఆయన మట్టి మనిషిని తన పోలికలోకి మార్చుకోవాలని మరలా ఆలోచన చేసినాడు. ఈ మట్టి మనిషిని యేసులాగా మార్చి ఆ యుగ యుగాలు జీవించే ఆ వైకుంఠంలో ఉంచాలని ఆశపడుతూ ఉన్నాడు. గమనిద్దామండి, యేసు ప్రభు వారు మతస్థాపకుడి కాదు. యేసు స్థా యేసు క్రీస్తు వారు ఏ ఏది ఒక ఒక వర్గానికి చెందినవాడు కాదు, ఒక దేశానికి చెందినవాడు కాదు. అందుకే ఆయన గొప్ప దేవుడు, గొప్ప మనసున్న దేవుడు. ఆయన ఆయన మనసు చెప్పాను కదా, ఇలాంటి పాపి అయిన ఆయన నాలాంటి వాడు, లేకపోతే మానవ జాతిని, మట్టితో ఉన్న నాలాంటి వాడిని, మానవ జాతిని ఎంతగా ప్రేమించాడంటే తనలాగా చేసుకోవాలనుకుంటూ ఉన్నాడు ఆయన. ఎవరైనా అవకాశం ఇస్తారండి? ఒక ఉన్నతమైన ఇంట్లోకి వెళ్ళి నేను ఉంటానంటే ఒప్పుకుంటారా? ఒక గొప్పోడి ఇంట్లోకి వెళ్ళి, ఒక అంబానీ గారి ఇంట్లోకి వెళ్ళి నేను మీ కొడుకుగా ఉంటానంటే ఒప్పుకుంటారా ఎవరైనా? కానీ యేసు ప్రభు వారు ఒప్పుకుంటూ ఉన్నాడు. మనిషికి ఆ అవకాశం కలిగించాడు. మీరు పరిశుద్ధులైపోతే చాలు. మీ అర్హత ఏమిటాయి అంటే అందము కాదు, మీ అర్హత ఏమిటాయి అంటే డబ్బు కాదు, మీ అర్హత ఏమిటాయి అంటే కులము కాదు, మీ అర్హత ఏమిటాయి అంటే మతము కాదు. మీ అర్హత పరిశుద్ధ పరిశుద్ధులైతే చాలు, నేనుండి ఆ వైకుంఠానికి మీరు వారసులు అవుతారన్నాడు. అందుకైన గొప్ప మనసున్న గొప్పోడు. ఆ గొప్ప మహారాజును ఆరాధిద్దామండి. ఈ చిన్న జీవితాన్ని సార్థకం చేసుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ఆమేన్.